Hello busy people, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఇంట్లోనే నిమ్మకాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా యాభై నిమ్మకాయలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని తడి లేకుండా బాగా తుడుచుకొని ఒక టూ మినిట్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే మళ్ళీ ఊరగాయ అనేది చెడిపోతుంది. అలా క్లీన్ చేసి పెట్టుకున్న నిమ్మకాయని కట్ చేసుకోవాలి. చిన్నదైతే టూ పార్ట్స్, పెద్దదైతే ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. బయట తెచ్చుకొని తినే ఊరగాయల కంటే ఇంట్లో చేసుకొని తినే ఊరగాయ చాలా హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. కట్ చేసుకున్న నిమ్మకాయలలో ఉన్న విత్తనాలను తీసేసుకోవాలి, ఎందుకంటే అవి మనకి తినేటప్పుడు చేదు టేస్ట్ని ఇస్తుంది. అలాగే ఆ విత్తనాలు తీయడంలో వచ్చే రసం కూడా వడపోసుకొని మళ్ళీ ఆ నిమ్మకాయలలోనే పోసుకోవచ్చు. అలాగే మనకు కావాలంటే ఉసిరికాయ, మామిడికాయ అన్ని ఊరగాయలు చేసుకోవచ్చు. యాభై నిమ్మకాయలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కల్లుప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
స్నేహమో ప్రేమమో ఈడిలా నేయమో పేరిలా మాయమో కేள்வியே சுகமோ.
అండ్ అలాగే అందులో టూ స్పూన్స్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. పసుపు అండ్ తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఉప్పుని బాగా నలుపుకొని వేసుకోవాలి. ఉప్పు, పసుపు, నిమ్మకాయలు అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఒక రోజంతా దీన్ని అలాగే ఉంచి నెక్స్ట్ డే దీన్ని బాగా కలుపుకోవాలి. డైలీ ఒక్కసారైనా మిక్స్ చేయాలి. అలా త్రీ ఫోర్ డేస్ మిక్స్ చేసి పెట్టుకుంటే చాలు. నెక్స్ట్ వీడియో పార్ట్ టూలో చూద్దాం. Please subscribe to our channel and like the videos.